ఎన్నో రోజు కూడా మర్చిపోయాను, ఆరో రోజు, ఏడో రోజు, ఎనిమిదో రోజు ఏమో. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అంతా ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంతకుముందు వీడియోస్ ఏమైనా చూడకపోతే చూడండి. ఇల్లు అనేది స్టార్ట్ చేసాం కదా, ఇంటి పని అనేది జరుగుతుంది. ఏం మనుషులు కనబడతలే? ఆహా, గోడలు అడ్డొచ్చాయా? నాకు కనబడుతున్నారు, మీకు కనబడతలేదు ఏంటో అనుకున్నాను. సో పని వర్కర్స్ అయితే వచ్చారండి, పని అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈరోజు వర్క్ ఏం జరుగుతుందంటే, ఏంటి కొత్త సూట్ కేసు వచ్చింది, ఏంటిది ఇది?
పిల్లర్స్ పగలు కొట్టాలిగా మధ్యలో.
మళ్ళీ మిషనా? ఆహా
అది మా దగ్గర తెచ్చాను, ఇక్కడ కాదు.
ఆహా,
ఎక్కడైనా అదే రేట్.
కొత్తది కొన్నారేంటి? ఆహా, మంగళగిరి నుంచి తెచ్చావా? అక్కడ నుంచి తెచ్చుకోండి అబ్బా సామాను, ఎందుకు ఇక్కడ ముప్పై రూపాయలు డెబ్బై రూపాయలు అంట.
ఎక్కువ అయిపోతుంది.
కట్టేలోపు నాగులు మీరు ఇంకో చోట అప్పు చేస్తాడు సామాన్ల కోసం.
అవును,
ఈరోజు ఏమైనా వస్తుందా మనకి మెటీరియల్?
వచ్చింది ఒక ట్రాక్టర్ బేబీ చిప్స్ వచ్చింది.
Baby chips, okay. ఏ పిల్లలు పగ పగల కొడతారు ఇప్పుడు? ఇవా?
ఆ రెండు
ఏంటి సుత్తితో పగలదా? అవునా, బాగా గట్టిగా ఉన్నాయా?
బాగా గట్టిగా ఉన్నాయి.
కష్టజీతం అబ్బా, అందుకే గట్టిగా ఉన్నాయి. ఏమంటావు? బంగారు పనులు అప్పుడు నానా తంటాలు పడి అర్ధరాత్రులు రెండు రూపాయలు ఇచ్చి ఆటోలు ఎక్కి వెనకమాల
నిద్రపోయి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి
మంగళగిరి వెళ్ళి మళ్ళీ రిటర్న్లో అదే ఆటోలో వచ్చి చెప్పులు పడిపోయే దారిలో. ఇదిగోండి ఈరోజు అక్కడి నుంచి మొత్తం వచ్చింది కదా అలా రౌండ్గా కట్టుబడి, అటు కూడా
ఇటు ఇటు రాదు, వచ్చింది అదరొచ్చింది.
అటు రాదు. ఇదిగోండి ఇప్పుడు అక్కడ అక్కడ నుంచి ఒక సిమెంట్ రాయితో ఇదంతా కట్టుబడి వచ్చింది. మీరు అందరూ అడుగుతున్నారు కదా సిమెంట్ రాయితోనా అని, కాదండి, ఇటుక రాయితోనే కడుతున్నాం మనం. ఇదిగోండి చూసారుగా మొత్తం గోడలన్నీ పడిపోయినాయి, పడిపోవాలా పడేశారు. ఇదిగో అక్కడి నుంచి మొత్తం ఇలాగా ఒక సిమెంట్ రాయి వరుస పెడతారు, ఇలాగా పెట్టి దానిపైన కంకరతో ఒక బెల్ట్ పోస్తారు.
దానిపైన కంకర వచ్చేది
ఆ తర్వాత దానిపైన ఇంక ఇటుక రాయి కట్టుబడి, అంతేనా?
అంతే.
అంతే. సో అది ఈరోజు పని అయితే జరిగేది అది. మరి సాయంత్రం వరకు ఏం జరిగిద్దో, ఈ పిల్లలు కొట్టడం ఒకటి జరగాలి, ఆ కట్టుబడి జరగాలి. ఇదంతా అయిపోయి బెడ్ బెడ్ పోయటం అంటారా దాన్ని? కిందేసి దాన్ని బెడ్ పోయటం అంటారా? బెడ్ వేస్తే కనుక అప్పుడు మనకు లుక్ వచ్చింది అనమాట. ఇప్పటికే కొద్దిగా లుక్ కనబడుతుంది. అదిగోండి అక్కడ కూడా ఇంటి పని స్టార్ట్ చేశారు. ఈ రోజు నుంచి అనుకుంటే స్టార్ట్ అయింది, ఈ రోజా నిన్నటి నుంచో. ఇక్కడేమో కొద్దిగా టైం పట్టిద్ది అనమాట. ఆ లెవెల్కి రావాలంటే మనకు ఒక ఇరవై రోజులైనా పట్టిద్ది. ఈరోజు ప్రిన్స్ అమ్మని ఈరోజు ప్రిన్స్ అమ్మని నడిపించుకుంటానే తీసుకెళ్తున్నా, ఎందుకంటే ఇంటి పని జరుగుతుందిగా, నేను అక్కడ ఉన్నాను. అని ఏం చేసింది, నడుచుకుంటూ బ్యాగ్ తీసుకొని వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి బండి వేసుకొని వెళ్ళటం దేనికి అని ఇక నడిపించుకుంటానే తీసుకెళ్ళిపోతున్నా, లేట్ అయిపోద్దేమో అని. ఆల్రెడీ పది నిమిషాలు లేట్ అయిపోయింది. చూసారండి లక్కీగాడు అన్ను ఇక్కడే ఉన్నారు. ఏంటి ఆడి దగ్గర ఆడేంటి టీషర్ట్ పైకి లాక్కు బో అంటే పెద్ద మనిషి గారు పని సరిగ్గా చేస్తున్నారు లేదు చూస్తున్నారండి.
చిన్నవాండ్ర గారు.
తులసిలో బుడ్డోళ్ళలాగా ఉన్నాడు. గోడలు లెగుస్తున్నాయండి ఈరోజు చుట్టూ
అది కూడా
పునాది గోడ. అక్కి ఏం చేస్తున్నావా? మట్టి పని చేస్తున్నావా? ఎల్లు నాన్న, డైలీ పొద్దున్నే రెడీ అయ్యి టిఫిన్ చేసి ఎల్లు పనికి. వెళ్తావా?
అమ్మో
అయ్యే లవ్
వెళ్తావమ్మా?
తప్పు చదువుకుంటున్నాడని చెప్పు.
చదువుకుంటావా? అరే జోక్రా ఇది, నువ్వు చదువుతా. చదివే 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 బుద్ధులు ఉన్నాయిరా నీకు? ఏయ్ చోలో వేసుకుందండి మట్టి తీసా దులిపే మొత్తం.
పుట్
అరే ఒకటి పెడతా మళ్ళా. T shirt white T shirt పాడు పాడు పొద్దున్న పాలన్నీ పోసుకుంది.
బ్రష్ కొట్టి
అదా అది కావాలంట మాకు కలపడానికి.
కొరికెత్తి కన్నాలు పడిపోద్ది.
మనం తాగుతా ఉన్నాం అది పట్టుకున్నాం.
అయ్యో పోయినా
వద్దు అమ్మో చాయ్.
మామ ఏంటి అల్లం టీలా ఉంది ఈరోజు?
అల్లం వేసా.
ఈరోజు స్పెషల్ ఏంటి?
అదే రోజు చెప్తా నల్ల నల్లగొట్టి పోతూ పోయింది పావలా మా మేస్త్రి ఇస్తా ఉంటాడు వేసే.
దాకా ఇసుకలో ఆడి ఆడి ఆడింది, చక్కగా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఆ మట్టిలోకి తీసుకెళ్ళమంటుంది. మూర్చోండి ఎలా పెట్టిందో.
ఏడుపు అన్నిటికీ ఏడుపు. నిన్ను కాదులే, నిన్ను కాదు, నిన్ను కాదు.
ఎందుకు తల్లి నన్ను అంటుంది. సరే మేము పైన ఉంటాంలే, మళ్ళీ అక్కడికంటే ఇసుకలోకి వెళ్తాం. ఆ క్యారేజ్ కడుతున్నావా? ఓకే క్యారేజీ
కూర ఏమన్నా
మంచి తలకాయ ఉండు కోతి, గుర్రం తలకాయ ఉండు.
వంకాయ పులుసు.
ఉండు బావా, వండి మీద తినండి.
మళ్ళీ అదేంది
నేను ఇప్పుడే భోజనం చేశానండి. అను ఇల్లు వాళ్ళతో భోజనం చేస్తుంది వర్కర్స్తో.
ఏడ్చుకుంటా ఉండేదాన్ని.
ఏం కూరలో?
ఆ కట్ట ఈ పొయ్యి నుంచి ఆ గిన్నె దగ్గరికి వస్తా ఉండేది, పాప
బెండకాయ.
కారం, పచ్చళ్ళు, బెండకాయలు, పెరుగులు.
లెక్కలో లేనా?
అంటే నేను కొత్తగా కొత్తగా పనిలోకి వచ్చావుగా గుర్తించలే, చెప్పు.
చెప్పు.
పప్పు పప్పు గోంగూర పప్పు, టమాటా పచ్చడి, ఆమ్లెట్ అది కాకరకాయ టమాటా, కాకర టమాటా, కాకరకాయ టమాటా, టమాటా పచ్చడి.
ఆమ్లెట్ కాకరకాయ కాక పచ్చడి.
కానీ త్వరగా దీని పని ఎక్కాలమ్మా, ముచ్చట్లు పెట్టుకుంటే కాదు. అమ్మ నన్ను తిడతారు, అన్న ఏంటన్నా మరి ఇలా మాట్లాడుతున్నావు నువ్వు అంటారేమో. మా ఊరికే అన్నానమ్మా.
వాడిని ఇక్కడ కూర్చోబెట్టు.
వద్దులే కాలుతా ఉంటుంది, కదిలిస్తూ ఉంటాడు అందరిని. ఇప్పుడు తినరా? తిన్నంట లక్కీ
అటు చూడు డాడీ వైపు,
రే.
డాడీ వైపు చూడు.
ఇదిగోండి ఇలా రాడ్లు పెట్టారు, దీనిపైన బెల్ట్ లాగా వచ్చింది అనమాట. ఇలాగా చూసారా, అలాగా. పాపం అను అను వాళ్ళ కష్టం చూసి బాగా ఇదైపోతుంది. పాపం ఎండలో పని చేస్తున్నారండి, వెళ్ళి థమ్స్అప్ కానీ ఏదన్నా తీసుకొని రా అంటుంది. బాగుందండి ఎండ. స్టార్టింగ్ ఎలా ఉందంటే ముందు ముందు బాగా కష్టం అయిపోద్ది. పాపం ఈ నాలుగు నెలలు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఆనందంగా మన ఇంటి పని చేసేటట్టుగా కదా. వెళ్ళి చల్లగా థమ్స్అప్ లిమ్కాను, వాళ్ళు లిమ్కా తాగరంట, థమ్స్అప్ అంటున్నారు. నిన్న మొన్న అడిగితే అన్నారు, మొన్న పోసినప్పుడు అడిగితే అన్నారు. బా సీట్ కాలిపోతుంది బాబాయ్. నేను పోసానండి ఫస్ట్, కాదు కూడదని మళ్ళీ ఏం వెళ్ళి ఏం పోసి వచ్చింది.
మా ఆయన ఒక్కొక్క గ్లాస్ ఇచ్చాడు, నేను ఒక్కొక్క గ్లాస్ తాగిన తర్వాత మళ్ళీ హాఫ్ హాఫ్ గ్లాస్ పోసుకుంటాను. మళ్ళీ వద్దమ్మా.
అయిపోయిందండి భోజనం చేయటం, స్టార్ట్ చేశారు పని. ఇప్పుడు ఏ ఏ పిల్లలు కొట్టేది? ఆ రెండా?
ఈ మూడు అవి రెండు
ఏ మూడు కొట్టేయమన్నాడా? ఉంచుదా ఉన్నాడు మొన్న.
కొట్టేమన్నాడు.
ఏ అంట?
ఎందుకు గదిలో అడ్డము తీసేమన్నా.
వాల్ సరిగ్గా లేకుండా మళ్ళీ కబోర్డ్ లోపలికి వచ్చి. ఓకే కొట్టేస్తున్నారండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. కాలుతో కాలే.
వెళ్ళిపోతా కాలేస్తాం.
ఈ రాడ్ ఏమన్నా నీకు? ఆగు ఒక నిమిషం, అటు నుంచి వెళ్ళండి.
మిషన్ మలాటు కొట్టు కొట్టుతూనే అది మళ్ళా
ఇది వెళ్ళి ఆ పిల్లర్ మీద పడిద్దా? ఇది వెళ్ళి ఆ పిల్లర్ మీద పడేటట్టుంది.
సన్న బాబా అటు పోయి.
నిద్రం పట్టు. కంగారు పడుకు, నిదానం కునుకో.
సుభాష్, అది ఇప్పుడు ఎత్తి ఆ పక్కన పెట్టేయండి.
రాజమౌళి ఎప్పుడు పిలిపిస్తాడు మమ్మల్ని. మా సినిమాలో డూ వద్దయ్యా, రియల్ కావాలని పిలిపిస్తాడు.
మీరే రండి అయ్యా, చాలా పనులు జేసీబీలతో అవుతుంది, ఇంకా అవదు. ఇదిగోండి ఇలాగ ఐరన్ రాడ్ పెట్టి అలా కాంక్రీట్ వేస్తున్నారు.
అదే బావా. అది.
ఇదిగోండి పిల్లలకేమో లక్కీ గాడు ఫుల్ ఇసుకిస్తున్నాడు, వాడి కోసం వాటర్ బెడ్ ఇది రెడీ చేసా. కొంతసేపు ఆడుకుంటూ ఉంటాడు వాడు సతాయించకుండా, అందుకని చెప్పి ఇది. ఈరోజు ఇదిగోండి బేబీ చిప్స్ వచ్చినాయి, అలాగే ఇసుక కూడా వచ్చిందనమాట. ఇంకో నాలుగు ట్రిప్పులు ఇసుక వచ్చింది. ఇదంతా తోలిస్తారు. ఇదంతా క్లీన్ చేపిద్దామని అనుకున్నాడు కానీ మేస్త్రి మళ్ళీ ఎందుకులే వేస్ట్గా, డబ్బులు వేస్ట్ ఎందుకు, ఇటు బాగానే ఉందిగా ఇటు పోపిచ్చేద్దాం అని చెప్పేసి అనుకుని ఇంక పోపీలేదనమాట. సో ఇంకా జరుగుతుంది పని. ఇప్పుడు కనపడుతుంది కదా ఒక ఫ్లాట్ లాగా క్లియర్గా, నిన్నటిదాకా గోడలు అడ్డుండి కనపడలేదు, ఇవాళ క్లియర్గా కనపడుతుంది ఫ్లాట్ లాగా. ఇదిగోండి ఫ్లాట్, ఉండండి జూమ్ తగ్గిస్తా. ఇప్పుడు కనపడుతుంది కదా క్లియర్గా ఫ్లాట్ లాగా, అది ఇప్పుడు అర్థమైందా? ఇది బెడ్రూమ్, ఇది బాత్రూమ్, అదొక bedroom, hall, kitchen, hall, L shape hall, అక్కడ మెట్లు, అది క్లియర్గా అయిపోయిందండి. ఇంక ఈరోజు పని కంప్లీట్ అయిపోయింది, ఇంకా ముగిచ్చేసారనమాట. సో ఈరోజు చేసిన పని ఏంటి అంటే మొత్తం చుట్టూ కంకర పోసారు ఇలాగా బియ్యం లాగా. ఇది నెక్స్ట్ రెండు పిల్లర్లు పగ పగలగొట్టారు. ఇక్కడ ఒక మూడు పిల్లర్లు ఉండాలి, ఇదిగోండి అవి పగలగొట్టారు. ఇందులో ఉన్న రాయి మొత్తం వేసి మొత్తం సర్దారు. ఇంకా చూసారా మొత్తం నీట్గా అయింది ఇప్పుడు చక్కగా, అదనమాట. ఇందాక నీకు ప్లాన్ చూపించి అర్థమైంది కదా. Bathroom, bedroom, bedroom, hall, kitchen, hall, L shape hall, kitchen, bedroom, bedroom, bathroom, అది మెట్లు ల్యాండింగ్ అనమాట అక్కడ మొత్తం. ఓకేనా? సో ఇది ఈరోజు పని అయితే. ఇక మనం రేపు ఒక రేపు మనం ఒక ట్యాంకర్ తెప్పించి మొత్తం ఫుల్ వాటరింగ్ చేయాలంట. అప్పుడేమైందంటే డస్ట్ గిస్ట్ ఏమున్నా కానీ మొత్తం లోపలికి దిగిపోయి గిట్టి పడిద్దంట. సో అందుకని చెప్పేసి మన దగ్గర ఉన్న నీళ్ళు అయితే సరిపోవు. రేపు మనం ఒక వాటర్ ట్యాంక్ అనేది ఒక వాటర్ ట్యాంక్ తెప్పించుకొని రేపు మనం అది పట్టించుకోవాలన్నమాట. ఇక్కడ నీళ్ళు అయితే ఉప్పు నీళ్ళు పాడైపోతాయి. అదే ట్యాంకర్ అనుకో డబ్బులు పోయినా సరే ముందు ఇల్లు కొంచెం గట్టిగా ఉంటుంది. ఎంత కష్టపడి వెయ్యి రెండు వేల దగ్గర చూసి ఇది పాడు చేసుకోవడం దేనికి? అందుకే రేపు వాటర్ బయట నుంచి తెప్పించుకుంటాం. ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పాను, మా బాబాయ్ తీసుకొని వస్తాడు. కాకపోతే డబ్బులు కట్టాలి, మున్సిపాలిటీ వాళ్ళకి కట్టాలి డబ్బులు. తీసుకురావటం మటుకు మా బాబాయ్ తీసుకొని వస్తాడు. ఒక రోజులో రిటర్న్ ఇచ్చేసేయాలంట. మా బాబాయ్ని అడిగా, నేను మాట్లాడతలేరా రెండు రోజుల్లో ఇచ్చేటట్టుగా అన్నాడు. పన్నెండు వందలు పదమూడు వందలు అంట. మనకైతే ఒక వెయ్యి రూపాయలకి ఏమి ఇస్తారనుకుంటా. సో అది ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ముందు జరిగిన వీడియోస్ కూడా మన ఛానల్లో వరుసగా ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి. సో అది ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ట్యాంక్ కూడా చూసారుగా, పిల్లలకి అది సెట్ చేశాను. ఎక్కడ లీక్ అవుతుందో కానీ మొత్తానికి లీక్ అవుతుంది, పోతుంది. Okay bye. కాళ్ళు అవి కడుక్కుంటున్నారండి. చూడండి చిన్న దెబ్బ అసలు ఎంత తగిలిందో కనబడతలేదు ఏంటి. చూడండి బొక్క పడిపోయింది అక్కడ. పసుపు పెడుతుందండి అను,
పట్టు పట్టు పట్టు.
పట్టుకోమా, డైరెక్ట్ తగ్గిపోద్ది. ఒక రెండు నిమిషాలేం చుక్కలు కనబడతాయి నాకు. ఆ
ఎప్పుడు ఏదో ఒకటి తగ్గించుకుంటానే ఉంటాడు.
ఏదో పని చేసేవాడికి ఏదో ఒకటి తగులు తగులుతూనే ఉంటుంది. అరే అక్కడ ఉంటే బొక్క ఇక్కడ పెడతావంట, నా నెత్తి మీద పెట్టరా లేకపోతే.
కాళ్ళకి తగిలించుకుంటా.
ఆ, ఓకే మా అంత
ఇంతకుముందు కాళ్ళకి తగిలించుకోలే, గోర్లు పోయినా.
ఇంట్లో ప మరి ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటాం, మరి తగల
ఇందాక ఇందాకరా
తగలవా?
ఇంతకుముందు ఇక్కడ తగిలిందిగా. ఛీ. నిన్న చెయ్యి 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 అంటే
చూసారా? సరే ఇంక బాయ్.
గంగమ్మ తల్లి
మళ్ళీ పాడు గంగమ్మ
గంగమ్మ తల్లి జాతర కోళ్ళు కొత్తరు కోతర
పొట్టేలు కాదు మాది, పొట్టేలు.
మోతరా.
కానీ ఈ సిల్కీ హెయిర్ వాళ్ళతో ఇదే అండి. ఇందాక వేసుకున్నాను నా జుట్టు, ఇది వేసినట్టే లేదు, మొత్తం చింపిరి చింపిరి అయింది.
చూడండి ఈ చూడు
ఏడు దేవుడాని
ఫోన్ ఉంది ఇక్కడ.
కోళ్ళు కొత్తరు కోతర
కొట్టేలు కాదు పో.
కోళ్ళు పొట్టేలు మోతాది.
కోళ్ళు కొత్తలు కోతర ఇది కదా నాకరి.
సరిపోయారా? వెళ్ళిపోయారు కూడా. బాయ్ చెప్.